హాయ్ అండి, ఈరోజు మనం ఆగాకరకాయల కూర ఎలా చేద్దామో చూద్దాం. ఈ ఆగాకరకాయల కూరకు కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏవేవి కావాలో చూద్దాం. మొదటగా ఆగాకరకాయల్ని ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. తర్వాత ఉల్లి ముక్కలు, తర్వాత తాలింపు గింజలు, పసుపు, నూనె, తగినంత ఉప్పు, తగినంత కారము, దీనిలోకి కరివేపాకు, కొత్తిమీర. మనం పొయ్యి వెలిగించుకొని ఒక బాండి పెట్టుకున్నాము. తర్వాత నూనె వేస్తున్నానండి. అతి తక్కువ నూనెనే నేను ఉపయోగిస్తున్నాను, ఎందుకంటే దీనిని మూత పెట్టుకొని మనం ఉడికించుకుంటాం.
నూనె కాగిందండి. తాలింపు గింజలు వేసుకుంటున్నాను. కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఆ కాకరకాయ ముక్కలను వేసుకుని వేపుకుంటున్నాను.
పసుపు వేస్తున్నానండి.
ఉప్పు వేసుకుంటున్నానండి.
ఇలా మూత పెట్టేసుకుందామండి.
ఈ ఆగాకరకాయనే బోడకాకరకాయ అని కూడా అంటారండి. ఇవి వర్షాకాలంలో మాత్రమే కనిపిస్తాయి మనకి. వీటిలో పోషకాలు, ఔషధ గుణాలు, విటమిన్స్, ఫైబరు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయండి. మరియు శరీరంలో చక్కెర శాతం పెరగకుండా చేస్తుంది. వంద గ్రాములు కేవలం పదిహేడు క్యాలరీలు మాత్రమే ఉంటుందండి. కాలేయ కండరాల సమస్యలను ఇది నియంత్రిస్తుంది. కూర ఏగిందండి. కొద్దిగా కారం వేసుకుంటున్నాను. ఇందులో సి విటమిన్, ఏ విటమిన్ కూడా ఉంటుందండి. క్యాన్సర్ నిరోధక శక్తులు ఇందులో ఉంటాయి. అజీర్తి, మలబద్ధకంతో బాధపడేవారు ఈ బోడకాయల్ని తినాలండి. ఇలా తక్కువ నూనెతో ఎక్కువ రుచికరంగా చేసుకోవచ్చండి ఈ బోడకాకరకాయ కూరను. కూర పూర్తిగా ఏగిందండి. గార్నిష్ కోసం కొత్తిమీరను వేస్తున్నా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఆగాకరకాయ కూర రెడీ అండి. ఇప్పుడు మనం దీన్ని కొద్దిగా టేస్ట్ చూసేద్దాం. వావ్, సూపర్, భలే ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.